భారత్ అలాగే ఆఫ్ఘనిస్తాన్ జట్ల మధ్య జరిగిన మూడవ టీ20 మ్యాచ్ నామమాత్రపు మ్యాచ్ అయినప్పటికీ, సిరీస్ అప్పటికే భారత జట్టు గెలిచినప్పటికీ, అసలు ఈ మూడో టీ20 మ్యాచ్ ఐపీఎల్ ఫినాలేని తలపించింది. ఏకంగా అంతర్జాతీయ టీ20 ఫార్మేట్లో 2 సార్లు సూపర్ ఓవర్ పడడం ఈ మ్యాచ్కే సాధ్యమైంది. ఇప్పటి వరకు ఒక్కసారి కూడా అటువంటి రికార్డ్ అయితే జరగలేదు. అయితే అసలు ఈ మూడవ టీ20 మ్యాచ్ గురించి చెప్పాలి అంటే చాలా హైలైట్స్ ఉన్నాయి. మొదటిది రోహిత్ శర్మ అత్యద్భుతమైన సెంచరీ అయితే, రెండవది కనుక చూపాలి అంటే డబల్ సూపర్ ఓవర్లు. ఇక ఆ సూపర్ ఓవర్లో కూడా ఇప్పటి వరకు ఎప్పుడూ భారత జట్టు ఓటమి పాలవ్వలేదు. ఈసారి కూడా అదే ఆనవాయితీని కంటిన్యూ చేస్తూ క్లీన్ స్వీప్ చేసి పడేసింది ఈ సిరీస్ని. ఇక మ్యాచ్ గెలిచిన అనంతరం రోహిత్ శర్మ మాట్లాడిన మాటలు కొన్ని షాకింగ్గా అనిపించాయి. అసలు ఇంతకీ ఏమన్నాడనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈరోజు 2 సూపర్ ఓవర్లు చాలా ఆశ్చర్యంగా అనిపించాయి. సాధారణంగా ఐపీఎల్లో ఇటువంటివన్నీ జరుగుతుంటాయి. కానీ మొదటిసారి ఈ రకంగా జరగడం ఆశ్చర్యంగా అనిపించింది. ఈరోజు మ్యాచ్ గెలిచాము అంటే ఖచ్చితంగా మేము నెలకొల్పిన భాగస్వామ్యం అని నాకు అనిపించింది. భాగస్వామ్యాన్ని నెలకొల్పడమే ఇక్కడ ప్రధానమైన అంశం. అయితే నేను మ్యాచ్ ఆసాంతం రింకు నా పక్కనున్నంతసేపు తనతో నేను మాట్లాడుతూనే ఉన్నాను. ఎందుకంటే ఎక్కడా కూడా మన పట్టు వదలకూడదని, ఖచ్చితంగా నువ్వు క్రీజ్లో ఉండి షాట్స్ ఆడాలని నేను తనకి చెప్తూనే ఉన్నాను. అయితే ఒక్కొక్కసారి పెద్ద పెద్ద గేమ్స్లో మేము కొన్ని కొన్ని కఠినమైన పరిస్థితులను ఎదుర్కొంటూ ఉంటాం. అలాంటి ఒక పరిస్థితే ఈరోజు మ్యాచ్లో వచ్చింది. బహుశా సిరీస్ గెలిచి ఉండొచ్చు, కానీ మ్యాచ్ గెలవడం ఇంపార్టెంట్. 30 పరుగులకి 4 కీలకమైన వికెట్లు కోల్పోయి ఉన్న దశలో మేము ఎంత ప్రెషర్లో ఉన్నాము అనేది మాకు మాత్రమే తెలుసు. కాకపోతే బ్యాటింగ్ అనేది క్రీజ్లో నిలదొక్కుని చేయాల్సిందే అని అనుకున్నాము. అదే విషయాన్ని నేను రింకుతో కూడా చెప్పాను. ఎక్కడ కాంప్రమైజ్ కావద్దని, ఈరోజు షో మనదే అవ్వాలని చెప్పాను. అయితే లాస్ట్ కపుల్ ఆఫ్ సిరీస్లు కనుక మనం చూసుకున్నట్టయితే రింకు అత్యద్భుతంగా ఆడాడు. రింకు ఆడిన ఆటకి నేను ఫిదా అయిపోయాను. తను భయం బెరుకు లేని ఆటను చూస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. రింకు తన గేమ్ ప్లాన్ గురించి చాలా క్లియర్గా ఉంటాడు. ఎప్పుడూ కూడా తను అనుకున్నది అనుకున్నట్టుగా గేమ్ ప్లాన్లో అవలంబిస్తాడు. బహుశా తన బలం అదే అని నాకు అనిపిస్తుంది. తను ఒక ఇంప్రెషన్ని క్రియేట్ చేసేసాడు. అంటే ప్రతిసారి తనకు అవకాశం వచ్చిన ప్రతిసారి తన ఇంప్రెషన్ క్రియేట్ చేస్తూనే ఉన్నాడు. ఈ 10 ఇన్నింగ్స్ ఏదైతే భారతదేశం కోసం ఆడాడో అది తన కెరియర్నే మలుపు తిప్పే కొన్ని ఇన్నింగ్స్ అని చెప్పొచ్చు.
ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఏ జట్టుకైనా సరే రింకు లాంటి ఆటగాడు ఒకడు ఉండాల్సిందే. అంత క్లియర్ మైండ్ సెట్తో రింకు గేమ్ ఆడతాడు అంటే అది ఖచ్చితంగా ఆశ్చర్యకరమైన విషయమే. ఎందుకంటే గతంలో మనం ఐపీఎల్లో తన ఒక ప్రతిభను చూసాం. అదే ప్రతిభను మళ్ళీ భారత జట్టు కోసం తను ఆడుతుండడం నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది అంటూ రోహిత్ శర్మ రింకుని ఆకాశానికి ఎత్తేశాడు. తన పోస్ట్ ప్రెజెంటేషన్ మ్యాచ్లో కనీసం ఒక్కసారి కూడా వేరే టాపిక్ గురించి మాట్లాడకుండా రింకు సింగ్ గురించే మొత్తం విషయాలన్నీ కూడా చెప్పాడు. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.